గ్రామ ప్రజలకు, వీడీసీ సభ్యులకు, మరి అదేవిధంగా వివిధ తాండాల నుండి వచ్చినటువంటి మహిళా సోదరిమణులు, కొండాపూర్ అక్కాచెల్లెళ్ళు, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇవాళ మీ గ్రామానికి ఈ ఏరియా మొత్తం పందిమడుగు, పాకాల, తుంపల్లి నుండి మీ గ్రామానికి రావడం జరిగింది. మీ గ్రామానికి వచ్చి అభయహస్తం పేరు మీద సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల గురించి ఇదే చౌరస్తాలో చెప్పిన నేను. ఇది నా మాట కాదు, రేవంత్ రెడ్డి మాట కాదు, చెప్పిందే చేస్తుంది, తప్పకుండా చేసిందే చెప్తాను. కాబట్టి కేసీఆర్ను గద్దదించి కాంగ్రెస్కు ఓటేయాలా.
మరి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వాలని చెప్పి మేము అడిగినప్పుడు ఈ కొండాపూరు గ్రామ వాసులు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న తాండా వాసులు అందరూ కూడా కలిసి మరి నన్ను మొన్న డిసెంబర్లో భారీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇవాళ చాలా సంతోషం. మీ మధ్యలో నేను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా, ఎమ్మెల్యేగా మీ ముందర నిలబడి ఉన్నా. మీ అందరి దయతో నేను ఎమ్మెల్యే గెలిచిన. మరి మన ప్రియతమ నాయకులు మేము ఆల్రెడీ అమలు పరిచినాం 3 నెలల్లోనే. ఇంకా కొన్ని గ్యారెంటీలు కూడా తప్పకుండా అమలు పరుస్తాం. ఎందుకు డిలే అయిందంటే మనం గత 10 సంవత్సరాల నుండి ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పోరాటి తెచ్చుకున్నట్లు తెలంగాణను కేసీఆర్ అప్పచెప్తే కేసీఆర్ మొత్తం తెలంగాణను అప్పుల పాలు చేసి మరి చిప్ప చేతికి ఇచ్చినట్లు కాంగ్రెస్ పార్టీకి అప్పులతో కూడిన 7 లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని మనకు అప్పచెప్పారు. దాంతో మన డబ్బులు లేక మరి 100 రోజుల్లో ఎన్ని కష్టాలైనా కానీ ఇచ్చిన మాట మీద మనం నిలబడి ఉండాలని చెప్పి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణంలో ఇచ్చినాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకానికి 10 లక్షల రూపాయల వరకు పెంచినాం. అదేవిధంగా మీకు అందరూ కూడా తెలుసు, ఇలా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వస్తున్నది మీకు అందరికి కూడా. సిలిండర్ కూడా 1300 ఉండే, మన భయంకు వాళ్ళు 200 తక్కువ చేసి ఇలా 1000 రూపాయలు 900 ఉంటే అది కూడా 500 రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా మరి రైతులకు ఏదైతే 500 రూపాయలు క్వింటాలకు బోనస్ ఇస్తామన్నామో ఇప్పుడు రాబోయే వర్షాకాలం పంట నుండి ఇస్తా ఉన్నాం. రైతులకు ప్రతి సంవత్సరం వర్షాలు పడడం వల్ల కానీ, రాళ్ల వాన వల్ల కానీ, గాలి దుమారం వల్ల పంటలు నష్టపోతున్నాయని మరి పంటకు నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఇస్తున్నాం. అదేవిధంగా మరి పంట నష్టపోవడానికి కారణం ఏంటిది? ఇవాళ మనం రైతు ఎందుకు నష్టపోతుందంటే పంట బీమా పథకం లేకపోవడం వల్ల. పంట బీమా పథకాన్ని ప్రభుత్వమే 2000 కోట్లు పెట్టి అన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం ఈ రాబోయే కాలంలో. ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులకు ఇంతకుముందు కేసీఆర్ చెప్పిండు, ప్రతి ఒక్క సంఘానికి 10 లక్షల రూపాయలు రుణం ఇస్తామన్నాడు. ఒక్క పూట కూడా ఇయ్యలే కదా, మిత్తికి మిత్తి కట్టిరు మీరే. ఇవాళ మొన్న మనం అక్కడ హైదరాబాద్లో మీటింగ్ పెట్టి ప్రతి సంఘానికి 10 లక్షల రూపాయల మీకు రుణం ఇస్తాం, అది కూడా జీరో వడ్డీతో ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఇది కూడా మార్చి మరి దాన్ని రీసర్వే చేసి మళ్ళీ మొత్తం కూడా రెవెన్యూ అధికారులతో, ఫారెస్ట్ అధికారులతో కమాండ్ సర్వే చేయించి మీ పట్టా భూములు, మీ అటవీ భూములు ఏదైతే పోడు భూములు ఉన్నాయో మీకు అందరూ కూడా పట్టాలు ఇస్తామని చెప్పడం జరిగింది. త్వరలోనే ఒక 5-6 నెలల్లో జరగబోతుంది.
ఈ విధంగా ఇంతకుముందు గతంలో ప్రభుత్వం ఏం చెప్పినా ఏ ఒక్క పని కాలే. ఇవాళ బీజేపీ ఉన్నది, మోడీ గారు 10 సంవత్సరాల నుండి అధికారంలో ఉన్నాడు కేంద్రంలో. ఇవాళ అరవింద్ 5 సంవత్సరాలు అయింది ఎంపీగా గెలిచి, మరి ఒక్కసారైనా మన కొండాపూర్కి వచ్చిందా? నేను దేనికైనా ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను వచ్చిన కొండాపూర్కు. మరి ఇలా ఎక్కడన్నా ఒక రూపాయి పెట్టిండా? ఇయ్యలే. నేను కొండాపూర్కు, నేను ఇక్కడ కూర్చున్నటువంటి ఈ బస్ స్టాండ్ నేను ఇచ్చిన, మొన్న బోర్లు ఇచ్చినాం, సీసీ రోడ్లు ఇచ్చినాం. ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, గడిల పాలన పోయింది, ఇలా పేదల రాజ్యం వచ్చింది. కాబట్టి మీకు అందరు కూడా కొండాపూర్లో ఎవరెవరికైతే మొత్తం ఇండ్లు లేవో వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించే బాధ్యత మాది. ఎవరికైతే పట్టా లేవో వాళ్ళందరూ కూడా పట్టా భూములు ఇప్పించే బాధ్యత మాది. ఎవరికైతే 10 లక్షల రూపాయలు రుణమాఫీ రాలేదో వాళ్ళందరూ కూడా మరి ఇటు వడ్డీ అంటే మిడ్డీ ఏమంటారు ఇంట్రెస్ట్ లేనిది మరి వడ్డీ లేని రుణాలు ఇప్పించే బాధ్యత మాది. ఇవాళ మేము 5 గ్యారంటీలతో వస్తున్నాం. మళ్ళా ఇవాళ రాష్ట్రంలో అధికారం మారింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండ్రు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదే కేంద్రంలో కూడా ఈ రాబోయే ఎన్నికల్లో మళ్ళీ అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే రాహుల్ గాంధీ గారు గెలుస్తారు అక్కడ. కాబట్టి ఇవాళ మీకు 5 గ్యారంటీ పథకాలు, ఒక గ్యారంటీ కార్డు ఇవ్వండి. ఇవాళ మళ్ళా మొన్న తుక్కుగూడలో రాహుల్ గాంధీ గారు వచ్చారు, వచ్చి ఆయన మాటగా 5 గ్యారంటీలను ప్రకటించారు. దాంట్లో మహిళా అకౌంట్కు 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తాం ప్రతి మహిళా అకౌంట్కు. అదేవిధంగా ఇలా మీరందరూ ఉపాధి హామీ కూలీలు చాలా మంది ఉన్నారు. ఇలా అప్పుడు సోనియా గాంధీ గారు మరి మన పంట లేనప్పుడు ఇలా 3 పూటలు తిండి తినాలా, అన్నం కొడుతుండొద్దని చెప్పి ఉపాధి హామీ పథకం కింద తెచ్చి రోజు 150 రూపాయలు చొప్పున ఉపాధి హామీ పథకం తెచ్చారు. ఇవాళ బీజేపీ వాళ్ళు దాన్ని నిర్వీర్యం చేస్తుంటే ఇవాళ సోనియా గాంధీ గారు మళ్ళా ఇవాళ మహిళా సోదరు మళ్ళా కానీ ఎవరికైనా ఉపాధి హామీ కూలీలు చేసే వాళ్ళందరికీ కూడా ఎంత ఇస్తున్నాం? 400 రూపాయలు. ఉపాధి హామీ కూలీలకు 400 రూపాయలు. ఒక్క రోజుకు 500 లెక్కలు వస్తుంది. ఇది నేను పెట్టింది కాదు, సోనియా గాంధీ పెట్టింది. ఉపాధి హామీ కూలీ ఇప్పుడు నువ్వు 100 రూపాయలు వస్తలే కదా, 150 వస్తున్నదా ఉపాధి హామీ? మరి అదే మరి వ్యవసాయానికి అనుసంధానం చేస్తాం, రైతులకు రుణమాఫీ చేస్తాం, మీకు పండించిన పంటకు గిట్టుబాటు ధరకు చట్టబద్ధత చేస్తాం. ఇవాళ బీసీ ఎస్సీ మైనార్టీ సోదరులకు అందరు కూడా కుల ఇవాళ మోడీ గారు అంటున్నారు మళ్ళా మాకు ఒక అధికారం ఇవ్వండి, 10 ఏళ్ళలో ఏం చేయాలి కానీ మళ్ళీ ఏమంటున్నాడు, మాకు అధికారం ఇస్తే మేము మొత్తం రాజ్యాంగాన్ని మార్చేస్తా అంటున్నాడు. మార్చేసి దళితులకు గిరిజనులకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు, మైనార్టీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు అన్ని తీసేస్తా అంటున్నాడు. మరి ఇందిరాస్ పార్టీ కావాలా, లేకుంటే ఉన్న ఆస్తి గుంజుకుంటామనేటోళ్ళు ఒక బీజేపీ పార్టీ కావాలా? ఇవాళ వాళ్ళు ఏమంటున్నారు, రాముని గుడి కట్టినాం, మేము అక్షంతలు పంపిస్తాం, అక్షంతలు నెత్తి మీద చల్లుకొని ఓట్లు ఏమని అడుగుతా ఉన్నారు. మరి అక్షంతలు నెత్తి మీద చల్లుకుంటే మన కడుపు నిండుతుందా? మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మన పంటకు మన పొలాలకు నీళ్లు రావాలి, మనకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు రావాలి, మరి అన్ని కూడా రైతులకు రుణమాఫీ కావాలి, పంటకు గిట్టుబాటు ధర కావాలి, మరి ఉపాధి హామీ కూలీలకు 400 రూపాయలు రావాలని అంటే మన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాబట్టి మీరందరూ కూడా కొండాపూర్ గ్రామ చుట్టుపక్కల తాండాలు గ్రామస్తులందరూ కూడా మీరు దయచేసి రాబోయే 13వ తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల సందర్భంగా నన్ను ఎట్లయితే భారీ మెజారిటీతో గెలిపించిండ్రో జీవన్ రెడ్డి గారిని గెలిపియండి ఎంపీ అభ్యర్థిగా. మరి ఖచ్చితంగా ఆయన గెలిచిన తర్వాత కేంద్రంలో మంత్రి కాబోతా ఉన్నాడు. మంత్రి అయిన తర్వాత ఆయన ఉంటాడు, నేను ఉంటాడు. మీ కొండాపూర్కి నేను తీసుకొస్తాను. కొండాపూర్లో ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాము. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కానీ చెరువు కావచ్చు, తాగునీటి సమస్య కావచ్చు, సాగునీటి సమస్య కావచ్చు, రోడ్లు, డ్రైనేజ్లు ఏది ఉంటుంది, కుల సంఘాల భవనాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేము చేసిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మీ అందరు కూడా చాలా ఇలా మార్కెట్ ఉంది, చాలా మంది ఉన్నారు ఇక్కడ, అందరు కూడా వాళ్ళ వాళ్ళ పనిలో ఉన్నారు. మీకు అందరూ కూడా గమనించాల్సిన మీ చేతులకు అందరు కూడా ఈ గ్యారంటీ కార్డులు మీకు అందరికి ఇస్తాం. దయచేసి అందరికీ గ్యారంటీ కార్డులు పంచండి, మీరు చదువుకోండి. మీరు కూడా కాంగ్రెస్ నాయకులారా మీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళండి, ఆ గ్యారంటీ కార్డు తీసుకొని ప్రతి ఒక్కళ్ళను కన్విన్స్ చేసి వాళ్ళను బూత్ వరకు తెచ్చి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేపించి మరి ఈ కొండాపూర్ చుట్టుపక్కల తాండాలు కొండాపూర్ గ్రామంలో భారీ మెజారిటీతోని కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. మీరేం వరి కావాల్సిన అవసరం లేదు. ఈ ప్రాణహిత చేవెళ్ళ 21 కూడా కంప్లీట్ అవుతుంది, మనమే చేపిస్తాము. ఖచ్చితంగా ప్రతి గుంటకు నీళ్ళు ఇస్తాం, సాగునీరు ఇస్తాం, అన్ని విధాలుగా కొండాపూర్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మనమేం గుర్తు, మనమేం గుర్తు. Thank you, ధన్యవాదాలు.